హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ chukkala Amavasya. ఒక తెలుగు సంస్కృతిలోనే తెలుగుతనం ఉట్టిపడుతుంది. అంటే ఒక సంక్రాంతి, ఒక రథసప్తమి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి పండుగను తెలుగు మహిళలు తమ తమ ముగ్గుల ద్వారా వాకిట్లో తెలపడం జరుగుతుంది. అంటే నేను చెప్పడం అని కాదు, కానీ మీ అందరికీ తెలుసు. అయినా మరి ఒకసారి నేను కూడా మీకు గుర్తు చేస్తూ నేను కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తున్నానని అందరికీ గర్వంగా చెప్పుకుంటున్నాను. అంటే మీరు అందరూ పాటించడం లేదని కాదు, మన భావితరాలకు మన సంస్కృతి సాంప్రదాయాలు ముగ్గు ద్వారా కూడా తెలుసుకోవచ్చని చెప్పడం కోసం ఒక చిన్న ప్రయత్నం అంతే. ఈ chukkala Amavasya అనేది చాలా విశిష్టమైన రోజు, శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. అందరూ పువ్వులు బిల్వపత్రాలు పెట్టి పూజ చేస్తే ఏ విధమైన పుణ్యం వస్తుందో, ఈ chukkala Amavasya రోజు మన ఇంటి ముందు వాకిలిని శుభ్రం చేసుకొని ఈ విధంగా ఓ మీ ఓపిక ఉన్నంత వరకు చుక్కలు పెట్టుకుంటూ ముగ్గు వేస్తే అంత పుణ్యం వస్తుంది. మనం ఎన్ని చుక్కలు పెడితే అన్నిసార్లు శివనామ స్మరణ చేసినట్టు. ఆ శివయ్యను తలుచుకుంటూ మనస్ఫూర్తిగా ఈ ముగ్గు వేసినట్లయితే ఆ ఇంటిలో వారి కుటుంబ సభ్యులందరికీ శివయ్యకు అభిషేకం చేసినంత పుణ్యఫలం వస్తుంది. ఫ్రెండ్స్, ఈ పోస్ట్ నేను నిన్నటి రోజునే చేయాలనుకున్నాను, కానీ నాకు వీలు కానందున ఈరోజు చేస్తున్నాను. నిన్నటి రోజు అనగా chukkala Amavasya. ఇది కొన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అందుకే chukkala Amavasya రోజు అందరూ ఎంత వీలైతే అన్ని ఎక్కువ చుక్కలు పెట్టి ముగ్గులు వేయండి. ఇంత ఆశ్చర్యం కదా! మన ఆహార్యం ద్వారా కానీ మన నిత్యం చేసే పనుల్లో ఒకటైన ముగ్గు ద్వారా కూడా మనకు తెలియజేస్తుంది. అంటే ఒక్కసారి మన తెలుగు సాంప్రదాయానికి నమస్కరించుకుందాం.